మరి ఎలాంటి జీవితము మనం అనుభవించాలి అని అంటే, మన పూర్వం ఏ విధంగా ఉన్నంటే మన ఇష్టానుసారంగా ఉన్నాం. అంటే దేవుని ఎరక ముందు ఎలాగ ఉన్నాం అంటే మన శరీరాశలకే, లోకాశలకే, జీవపడమానికే మనం లోనై ఉన్నాం. కానీ మనము ఏ విధంగా ఉన్నా అంటే ఇప్పుడు చూసుకుంటే దేవుని మీద ఆధారపడి మనం జీవిస్తున్నాం. ఎందుకంటే దేవుడు ఎంతో శ్రమలు పడ్డాడు. అదే విధంగా శ్రమలను మనం జ్ఞాపం చేసుకుంటూ మనం వచ్చిన శ్రమలను కూడా మనం అనుభవిస్తూ మనం ఏ విధంగా ఉంటున్నాం? స్థిరంగా ఉంటున్నాం, దేవుళ్ళో ఉంటున్నాం. కాబట్టి దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు. అమ్మా, మనం ఏ విధంగా నడుస్తున్నామా ఈసారి? దేవుడి చిత్త ప్రకారమా నడుస్తున్నాం కదా, ఆయన ఆజ్ఞను అనుసరిస్తూ మనం నడుస్తున్నాం. కాబట్టి పాపం జోలికి మనం వెళ్ళడం లేదు, వెళ్తలేదు కదమ్మా. పాపం జోలికి మనం వెళ్తలేదు. ఎందుకంటే మన అలాంటి ఆలోచన దేవుడు రానివ్వడు. రానిస్తున్నాడు మనకి? రానివ్వడు. ఎందుకంటే మనకి చాలా, అమ్మ, ఈ లోకంలో చాలా జరుగుతున్నాయి కదా. సంబరాలు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి. కానీ మనం ఆ ఆశలు కూడా మనకు లేవు. తీర్థాలు జరుగుతాయి, సంబరాలు జరుగుతాయి, అక్కడ జరుగుతాయి, ఇవి జరుగుతాయి, చాలా జరుగుతుంటాయి, జాతరలు జరుగుతుంటాయి. మనం వెళ్తున్నామా? క్రైస్తవులు ఎవరైనా వెళ్తున్నారా? ఎవరైనా వెళ్తారు? నిజమైన క్రైస్తవులు కాదు వాళ్ళు. ఎవరు క్రైస్తవులు? ఏ క్రైస్తవులు అంటే దొంగ క్రైస్తవులు. ఏ క్రైస్తవులమ్మా? దొంగ క్రైస్తవులు. ఇంకోటి ఉంది, ముసుగేసుకున్న క్రైస్తవులు. గొర్రెలు కాదు వాళ్ళు, గొర్రె స్వభావం కాదు, మేకలు, తోడేళ్ళు. కాబట్టి మనం ఏ విధంగా గొర్రె యొక్క స్వభావం కలిగిన వారము. కాబట్టి మన ఎలా పోల్చారు? గొర్రెల కింద పోల్చాడు. కానీ మన గొర్రెలు కాదు, అంటే గొర్రె యొక్క లక్షణాలు. అది చాలా మంది తెలియక గొర్రె గొర్రె అని యూట్యూబ్ లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దానికి అర్థమే తెలియదు, వాళ్ళు నేర్చుకోవాలి అందరూ. కాబట్టి దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపంతో దాని జోలికి పోక మనం ఎలాగుంటున్నామండి? స్థిరంగా ఉంటున్నాం అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇతరులతో సాంగత్యం చేయడం వల్ల మనకి ఏమన్నా నష్టం ఉందా? చాలా నష్టం ఉంది. కాబట్టి ఇతరులు కూడా మనం చేర్చుకోవాలని చాలా తాపత్రయపడుతున్నారు. అంతే కదమ్మా? వాళ్ళతో మనకు కలవడం లేదు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే చూద్దాం, చూడండి, 3వ నుండి చదవండి, చాలా చక్కగా ఉంటుంది, చదవండి. మన పోకిరి చేష్టలు చేస్తలేదు, దురాశల్లోకి వెళ్తలేదు, మనకి ఆశలు లేవు. అమ్మ, ఉందా? దేవుణ్ణి నమ్ముకుంటే చెడ్డ ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా? ఆశలు ఏమన్నా ఉన్నాయా? మనకి లేవు. మద్యపానం ఫుల్గా తాగేసి మనం ఏమన్నా దొల్లుతున్నామా? దొల్లడం లేదు. అల్లరితో కూడిన ఆటపాటలు అంటే ఎక్కడన్నా లబకలబ లబకలబ అని ఏదైనా కొడుతుంటే అక్కడికి వెళ్ళిపోయి మనం కూడా డ్యాన్సులు వేయడం లేదు. మనం కూడా వాళ్ళతోటి మనం ఏకీభించడం లేదు. తర్వాత తాగుబోతులు.